Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మార్నింగ్ లెవెన్ థర్టీకి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని రిషి వాళ్ళ స్కూల్కి వెళ్ళాను. రిషికి ఈరోజు ఫస్ట్ రోజు రిషి స్కూల్కి వెళ్ళడము. రిషికి బుక్స్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. అండ్ తన్ని ఎల్కేజీలో వేస్తారా యూకేజీలో వేస్తారా అని ఒకసారి అడుగుదామని చెప్పేసి వెళ్ళాను. రిషికి వచ్చేసి మార్చ్ ట్వెల్త్కి సిక్స్ వస్తుంది, నెక్స్ట్ మార్చ్ ట్వెల్త్కి. ఏజ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి యూకేజీలో వేస్తారేమో అని అడుగుదామని వెళ్ళాను. కానీ కానీ ఎల్కేజీలోనే వేశారు. ఎల్కేజీ నుంచి యూకేజీకి వెళ్ళాలంటే ఫోర్ వర్డ్స్ రావాలంట, ఏ టు జెడ్. కానీ రిషికి చివరికి టూ టూ వచ్చు రాయడము ప్లస్ స్పెల్లింగ్స్ చెప్పడం కూడా. ఓఎన్ఈ వన్ అయితే ట్వంటీ వరకు రావాలంట. రిషికేమో అవి టెన్ వచ్చు. అదే చెప్పాను, ఒక సిక్స్ మంత్స్ చూసి ఆ తర్వాత యూకేజీ బుక్స్ ఇస్తాము, తను పర్ఫెక్ట్గా ఉంటే ఈ ఇయర్లోనే ఎల్కేజీ యూకేజీ రెండు కంప్లీట్ చేసేసుకోవచ్చు అని చెప్పారు. రిషి ఏం చేస్తుందో ఏమో, ఇంట్లో అయితే బాగానే చెప్పిద్ది, స్కూల్కి వెళ్తే ఏమవుతుందో తెలియదు, స్కూల్లో చెప్పదు మరి. చూడాలి రిషి ఎలా చేస్తుందో ఏమో. గీతుకేమో నోట్బుక్స్ తీసుకున్నాను రిటర్న్ వచ్చేటప్పుడు. రిషి బుక్స్ అక్కడే స్కూల్లోనే తీసుకొని గీతుకి ఇచ్చాను, గీతుని తీసుకురమ్మని చెప్పేసి, నా దగ్గర లగేజ్ ఎక్కువ అవుతుందని. రిషికి ఇంకా నోట్బుక్స్ ఏం అవసరం లేదు, రిషి అన్నీ స్కూల్లోనే ఇచ్చారు, ఒక బ్యాగ్లో పెట్టేసి ఇచ్చారు. ఆ బ్యాగ్ అలానే గీతుకి ఇచ్చాను, ఇంటికి వచ్చేటప్పుడు తీసుకురమ్మని. గీతుకు అన్ని నోట్బుక్స్ ఉన్నాయి కానీ ఒక టూ లేవన్నమాట. ఇలాంటి రూల్స్వి కావాలంట. ఇవి రూల్స్వి రూల్స్వి రెండు, బ్రాడ్ రూల్స్వి రెండు తీసుకురమ్మని చెప్పింది. అవి రెండు తీసుకో టూ టూ తీసుకొని వచ్చాను. ఇంకా స్టిక్కర్సు, కవర్సు, ఇంకా వాళ్ళ సామాను మొత్తం, పెన్సిల్స్, స్లేట్ పెన్సిల్స్, స్నాక్స్ అన్నీ తీసుకొని వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి త్రీ అయ్యింది. ఇవి పిన్స్, అమ్మాయిలు కాబట్టి అమ్మాయిలు ఇచ్చారు స్టిక్కర్స్, బార్బీ గర్ల్వి. ఇంకా ఇవి కవర్స్ అన్నమాట. వీటిలో టూ టైప్స్ ఉంటాయంట, ఒకటేమో పల్చగా, ఒకటేమో బాగా స్ట్రాంగ్గా. ఇది వచ్చేసి స్ట్రాంగ్గా ఉండేదన్నమాట, బాగా థిక్గా ఉంది. ఇది సెవెంటీ రూపీస్, అదైతే ఫిఫ్టీ రూపీస్ అంట, ట్వంటీ రూపీస్నే డిఫరెన్స్. మళ్ళీ ఇది ఎక్కువ బుక్స్కి కూడా వస్తుంది అని చెప్పాడు ఆయన. చూద్దాం ఎన్ని బుక్స్కి వస్తుందో.
అందుకని చెప్పేసి ఫైవ్ తీసుకొని వచ్చా. ఫస్ట్ అయితే సిక్స్ అడిగాను, గీతుకి ఫోర్ అవసరమైనా మిగతా టూ రిషికి అవసరం అవుతాయి అని. కానీ ఆయన చెప్పిన దాన్ని బట్టి ఫైవ్ తీసుకున్నాను, సరిపోతాయేమో అని చెప్పేసి. చూద్దాం. ఇంకా ఇంకా ఇవి కుంకుడుకాయలు ఫ్రెండ్స్ తీసుకొచ్చాను. గీతుకి రిషికి కుంకుడుకాయలతో తలస్నానం చేయించాలి. ఇంకా షాంపూతో చేయిస్తే బాగుండటం లేదు జుట్టు అసలుకి, అందుకని చెప్పేసి కుంకుడుకాయలు తీసుకొచ్చాను. ఇవి వన్ సిక్స్టీ అంట ఫ్రెండ్స్ కిలో. ఆయన్ని రెండు కొంచెం ఎక్కువ వేయండి అంటే పావు కిలోనా అని అడిగాడు. ఒక ఒక నాలుగైదు కాయలు ఎక్కువ వేయండి అనుకున్నా, అంటే నాలుగైదు కాయలు ఏం చేసుకుంటావమ్మా పావు కిలో తీసుకో అని అన్నాడు. ఫస్ట్ టైం కదా కిలో సరిపోతుందిలే అన్నట్టు కిలో తీసుకొచ్చాను. వాళ్ళు బాగా పోయించుకుంటే నెక్స్ట్ టైం నుంచి ఇంక ఇవే కంటిన్యూ అవ్వాలి. ఇంకా వాళ్ళు గీతుకు వచ్చేసి బ్లాక్ ఆరెంజ్ సెంటిమెంట్ అనమాట. బ్లాక్ ఆరెంజ్ పెట్టుకొని రోజు స్కూల్కి వెళ్తే మేడమ్స్తో తిట్టించుకోవడం కానీ, ఇంట్లో అయితే మమ్మీతో కొట్టించుకోవడం తిట్టించుకోవడం కానీ జరిగిద్ది అమ్మాయికి. ఏంటి ఆ అమ్మాయికి అదొక సెంటిమెంటు. ఆరెంజ్ అంటే ఆంజనేయ స్వామికి సింబాలిక్గా పెట్టుకునిద్ది. అమ్మాయికి ఇష్టం ఆంజనేయ స్వామి అంటే. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గాడ్స్ అందరిలో నీకు ఎవరు ఇష్టం అమ్మా అంటే అంద గాడ్స్ అందరూ ఒకటే, కానీ అమ్మాయికి ఆంజనేయ స్వామి అంటే బాగా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఆరెంజ్ తప్పనిసరిగా పెట్టుకునిద్ది. అందుకని ఇవి తీసుకొచ్చాను కలర్స్ బొట్లు. రిషి కూడా అంతే, నాకు బ్లాక్ ఆరెంజ్ అన్నీ రోజుకు ఒక కలర్ అడిగిద్ది. అమ్మాయి గీతులాగా ఒకే కలర్ని వాడదు. అందుకని చెప్పేసి వాళ్ళని ఎందుకు హర్ట్ చేయడం అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా స్నాక్స్ ఫ్రెండ్స్, రిషికి జామెంట్రీ, చిన్న జామెంట్రీ బుజ్జి బుజ్జిగా భలేగుంది. కలర్ అయితే నాకు నచ్చలేదు, వేరే కలర్ తీసుకుందాం అనుకున్నా కానీ వేరే కలర్స్ ఇంకేం లేవు, అవి ఇంకా దారుణంగా ఉన్నాయి ఉన్న కలర్స్. అందుకని ఇది తీసుకొచ్చా. ఇది థర్టీ రూపీస్ చెప్పాడు, థర్టీకే ఇచ్చాడు. అక్కడ అన్నీ ఫిక్స్డ్ రేట్స్, ఇంక తగ్గించడం మాట్లాడటాలు ఏమి ఉండవు, అన్నీ ఫిక్స్డ్ రేట్లు. ఇంకా అది ఫ్రెండ్స్ ఈరోజు ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది. కొంచెం లెమన్ వాటర్ తాగాను. ఇంకా స్నాక్స్కి వచ్చేసి ఇవి తీసుకొచ్చాను ఫ్రెండ్స్, బ్రిటానియా టైగర్ చిన్న చిన్న బిస్కెట్స్. మా రిషులకు ఇవి ఇవంటే చాలా ఇష్టము, అందుకే రిషి కోసమే తీసుకొచ్చాను అవి. ఇంకా ఇవి సాల్ట్ బిస్కెట్స్.
ఇవి వేరుశనగపప్పు ముద్దలు. ఇవన్నీ టూ టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను, ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వస్తాయని. ఇవి తిమ్మిరి బిళ్ళలు ఫ్రెండ్స్, చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, భలేగా ఉంటాయి. ఇది కంప్లీట్ కాకముందే కాకపోయినా పర్లేదు, కొంచెం తినగానే అయిపోయిన తర్వాత నోట్లో వాటర్ వేసుకుంటే జిల్లు మనిద్ది అనమాట, భలేగా ఉంటుంది. మీరు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చాలా రోజుల నుంచి చూడలేదు వీటిని, ఈరోజు అక్కడ షాప్లో కనిపించినాయి. బాగుంటుంది టేస్ట్. ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి. నేనే ఓపెన్ చేస్తున్నా, మా అమ్మాయి వాళ్ళ కోసం అని తీసుకొని నేనే ఓపెన్ చేస్తున్నా. ఫస్ట్ రౌండ్గా వైట్గా ఉండిద్ది, భలేగా ఉంటుంది, బాగుండిద్ది, జిల్లు మంటా ఉండిద్ది. ఇంక ఇవన్నీ టూ టూ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ తిమ్మిరి బిళ్ళలు మాత్రం స్వీట్గా ఉండిద్ది కదా, మళ్ళీ ఎక్కువ తింటే జలుబులు వస్తాయి అని చెప్పేసి ఒకటే తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఈరోజు తీసుకొచ్చినవి. ఇంకా ఇంకా చెప్పులు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. బెల్ట్ చెప్పులు ఎప్పుడన్నా వేసుకోవడానికి ఉంటాయని ఇంకా ఈ చెప్పులు తీసుకున్నాను.
మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. Bye bye.